ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై 13వ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా, ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు 120 రోజులు బట్టి కూడా 135 రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై 13వ తేదీన ఏంటి విశేషం అంటే, రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి 2వ తారీఖు నుంచి మరి ఆ 15-19 రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ 19 రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు 12వ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి 138 రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల 29 నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ నెల జూలై 13వ తేదీ నుండి నవంబర్ 28వ తేదీ వరకు కూడా ఈ సింహరాశి వారికి శని భగవానుడు షష్ఠాధిపతి అయి అష్టమంలో ఉండి అష్టమ శని ప్రభావము దాదాపుగా మీకు మార్చి 30వ తేదీ నుండి ప్రారంభమైంది. కాబట్టి దాని పరంగా చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా రుణ బాధలు, ప్రాణాన్ని తీసేంత బాధలు, ప్రాణాన్ని తీసేసుకోవాలన్నంత బాధలు, కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు, ప్రమాదాల ద్వారా కూడా ఇబ్బందులు కలిగి ఉండవచ్చు. లేకపోతే మీ గృహంలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా కూడా కొన్ని అనారోగ్యపరంగా వారిని హాస్పిటల్స్కి తీసుకువెళ్ళి మీరు ఆర్థికంగా నష్టపోయినటువంటి పరిస్థితులు, దాని ద్వారా ఉద్యోగాలు కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చు కొంతమందికి సింహరాశి వారికి. కానీ ఈ సింహరాశి వారికి ఇప్పుడు అష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రిస్తున్నాడు. ఆ వక్రం ద్వారా వీరికి అష్టమంలో ఉన్నటువంటి శని అష్టమంలో ఉన్నప్పటికీ ఆయన ఇచ్చే ప్రభావం చాలా వరకు సప్తమ భావానికి సంబంధించినటువంటి పడతాయి. అంటే వివాహ వ్యవస్థకి సంబంధించినటువంటివి పడే అవకాశం ఉంటుంది. అంటే వివాహానికి సంబంధించి వీరు కొంచెం బండి ముందుకు కదులుతుంది. కొన్ని ఆటంకాలు ఉంటాయి, రాహుశనులు కలిసి ఉన్నారు కాబట్టి ఆటంకాలు ఉంటాయి. కానీ వివాహానికి రథం కదులుతుంది సింహరాశి వారికి. కొన్ని కష్టాలు నష్టాలు కొన్ని తొలగిపోయే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఏదో పెట్టాలి అంటే కాస్త పెట్టుబడి పెట్టాలి అనే ఒక ఆలోచన ఇప్పుడు బిగిన్ అవుతుంది. దాని ద్వారా కొంచెం వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే అవకాశం తీసుకుంటారు. దాని ద్వారా వ్యాపారం మీద కొంచెం మక్కువ ఎక్కువ అవుతుంది. అట్లాగే కొంత రోగాలకి సంబంధించినటువంటి, అంటే ఈ కలియుగంలో రోగాల్ని ఇచ్చేటటువంటి వాళ్ళు, దీర్ఘకాలిక రోగాల్ని ఇచ్చేటటువంటి వాళ్ళు ముఖ్యంగా శని భగవానుడు. చాలా లాంగివిటీ, ఆయన కదలటమే లాంగ్గా కదులుతాడు. దానికి తోడు లాంగివిటీగా ఉన్నటువంటి అనారోగ్యాలను ఇస్తాడు. మరి ఈ శని భగవానుడు ఆరో స్థానాధిపతి ఏడులో ఉన్నాడు కాబట్టి భార్యకి సంబంధించి లేకపోతే భర్తకి సంబంధించి భార్యాభర్తల్లో ఎవరికో ఒకరికి అనారోగ్యపరమైనటువంటి కొన్ని ఇబ్బందుల ద్వారా ధనము నష్టమవ్వటం, దానికి ఇంట్లో పెద్దవాళ్ళు అంటే ఎవరైతే అన్నలు ఉంటారో లేకపోతే అక్కలు ఉంటారో వారిని అడిగి అభాసుపాలు పడి వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా అభాసుపాలు చేస్తారు. అనుమానం లేనిపోని మీరు ఇస్తారో లేదో తెలియదు అనేటటువంటి మాటను కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఇట్లా ఎన్నో రకాల అనుమానాలు కూడా అవమానాలు కూడా మీరు పడే అవకాశం ఉంటుంది భార్యాభర్తలు ఎవరైనా సరే ఈ విషయంలో. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థ సింహరాశి వారికి ఆరోగ్యం మీద కూడా కొంత జీర్ణాశయ పరంగా కావచ్చు, లేకపోతే పాదాల పరంగా కావచ్చు, అంటే మడమశూలలు అని ఉంటాయి పిక్కలకి అరికాలకి మధ్యలో, ఆ మడమశూలకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలగచ్చు. అవన్నీ కూడా కొంత భార్యాభర్తలకి వేదనకి గురి చేస్తాయి. సరైనటువంటి సాంగత్యము కలగటానికి చాలా ఆలస్యం కలుగుతుంది. ఓ పట్టాన వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి భావనలు ప్రేరితం కావు, ప్రేమలు కూడా ఒకరికొకరు చూపించుకోవడానికి చాలా సమయం తీసుకుంటారు. మొన్నటిదాకా ఒకలా ఉంటే ఇప్పుడు ఇంకోలా ఉంటుంది పరిస్థితి సింహరాశి వారికి. కానీ అష్టమ శని ప్రభావం కొంతవరకు తగ్గుతుంది 4 నెలలు. కాబట్టి సప్తమంలో ఉన్నాడు కాబట్టి కొంత ఇబ్బందికరమనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఉన్నతమైనటువంటి విద్యలు చదువుకోవాలనుకుంటారో వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, అంటే విదేశాలకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా అతి కష్టం మీద కనపడడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క శని భగవానుడు తన యొక్క దృష్టిని కుటుంబ స్థానం మీద కాకుండా తండ్రి యొక్క స్థానమైనటువంటి వారి యొక్క జన్మరాశి మీద పడేసరికి తండ్రి యొక్క అనారోగ్యపరంగా ధనము నష్టపడటం అనేటటువంటిది కూడా జరిగే అవకాశం సింహరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులకి చదువు విషయంలో కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. మొన్నటిదాకా లేవు కానీ ఇక్కడ కొంచెం ఇబ్బందులుగా ఎదురుంటాయి. చాలా కష్టపడాల్సి వస్తుంది బాగా. వీళ్ళు కష్టపడితేనే మర్మాన్ని ఛేదించి సరైనటువంటి కష్టానికి స్వయం కృషితో గనక కష్టపడితేనే మీరు అనుకున్నది సాధించడానికి విద్యార్థులకి ఎక్కువ అవకాశం ఈ 4.5 నెలల్లో ఎక్కువగా కనిపిస్తోంది. అట్లాగే ప్రేమికులకి ప్రేమ వ్యవహారాలందు కొంత ఎదురు సమస్య కనబడుతోంది. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు కూడా ఈ యొక్క ఈ వక్రించినటువంటి శనిగ్రహ ప్రభావం ముఖ్యంగా కొన్ని భావాల మీద పడుతోంది. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగ భావం, అంటే ఉద్యోగం ఉన్న ఉద్యోగంలోంచి తొలగించే పరిస్థితి కూడా కనిపిస్తోంది. విదేశాల్లో ఉన్నటువంటి వారు స్వదేశానికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పరిస్థితులు బాగాలేదు, ధనపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. వాళ్ళకి రావాలి అనుకున్నటువంటి డబ్బులు కూడా రాక కొంత ఇబ్బందులు కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. సంఘంలో కొంచెం కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది. వీరు చేసినటువంటి కొన్ని చారిటీలకి డొనేషన్స్ కానీ, అంతకుముందు చేసుకున్నటువంటి కొన్ని కర్మ ఫలితాలు వీరికి పాజిటివ్ను కూడా ఇచ్చే అవకాశం సింహరాశి వారికి ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ సింహరాశి వారు ఈ విధంగా మా చేత చేసేటటువంటి ఈ యొక్క శనిగ్రహ పాశుపత హోమం ద్వారా చేసుకొని దానాలు ఇచ్చుకొని కొంత బయటపడేటటువంటి అవకాశాలు తీసుకోవడం ద్వారా మీరు కూడా శనికి సంబంధించినటువంటి ముఖ్యంగా మినుములు, నల్ల నువ్వులు ఇవి ఒక నల్ల క్లాత్లో లేకపోతే బ్లూ క్లాత్లో చక్కగా మూట కట్టి నీళ్ళల్లో వేసి స్నానం రోజు చేయటం ద్వారా ఈ 4 నెలలు ఆ యొక్క తీక్షణ అంటే అనారోగ్య సూచనలు తీక్షణలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు తగ్గుతాయి. తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా మీరు ఎక్కువగా శనీశ్వరుడి యొక్క నామస్మరణ చేస్తూ ఉండండి. దానివలన శుభ ఫలితాలు కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఓం శం శనైశ్చరాయ నమః.